Welcome to Kanuka T V. గ్రామ సర్పంచ్ అభ్యర్థి కాకులమర్రి శ్రీలత గారు ఆరు ఏడు వార్డుల్లో ప్రచారానికి వెళ్ళగా అన్ని వర్గాల ప్రజల నుంచి అనూహ్య స్పందన లభిస్తుంది. ప్రతి వీధిలో, ప్రతి ఇంటి వద్ద ప్రజలు ఆశీస్సులు, మద్దతు వెల్లువలా వస్తున్నాయి. ప్రజల ఈ మద్దతు చూస్తుంటే మన గ్రామంలో సంపూర్ణ అభివృద్ధికి ప్రజలు ఎంతగానో కోరుకుంటున్నారో అర్థమవుతుంది. మీ ఆదరణ, మీ ఓటుతో గెలిచి గ్రామ సేవలో అఖండ విజయం సాధిద్దాం. ఏటూరు నాగారం గ్రామ సర్పంచ్ అభ్యర్థి కాకులమర్రి శ్రీలత గారు. ఈ కార్యక్రమంలో ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు గారు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు తుమ్మల మల్లారెడ్డి, పీఏసీఎస్ చైర్మన్ కూనూరు అశోక్ గౌడ్, తాడూరి రఘు, మాదిరి రామయ్య, సప్పిడి రామ్ నర్సయ్య, కుమారి చంద్రబాబు, జాడి భోజారావు, ఖలీల్, మెరుగు వెంకటేశ్వర్లు, బీఆర్ఎస్ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
అదే అమ్మ, మీకు ఇల్లు కట్టేసి మన ప్రభుత్వం రాగానే, మా ప్రభుత్వం రాగానే మళ్ళా పేదోళ్ళకు
కానీ చెప్పకపోయినా.
ఎట్లా కడతారమ్మా పేదల? కేసీఆర్ ఉన్నప్పుడు మనం అందరికీ చేసినాము, వీళ్ళకి అంతా దొంగలు.